నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో మొన్నటి దాకా బన్నీ అరెస్టు తీవ్ర స్థాయిలో రెండు రాష్ట్రాల్లో కూడా ప్రకంపనలు సృష్టించింది. ఇట్లాంటి సందర్భాల్లో pawan kalyan deputy cm హోదాలో కూడా ఆయన ఇప్పటిదాకా అల్లు అర్జున్ అరెస్ట్ పైన గత కొంతకాలంగా ఏ ఒక్క రియాక్షన్ ఇవ్వనటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో తాజాగా dil raju భేటీ తర్వాత ఆయన ఫస్ట్ రియాక్షన్ ఇచ్చారు. మరోవైపు రేవంత్ రెడ్డికి ఆయన సపోర్ట్ చేస్తున్నట్టుగా ఆయన వ్యాఖ్యలు చూస్తే అర్థమవుతుంది. సో ఈ నేపథ్యంలో ఫిలిం ఇండస్ట్రీలో కానీ రాజకీయ వర్గాల్లో కానీ సో ఈ pawan kalyan వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? మరోవైపు అల్లు అర్జున్ అరెస్టుకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పటికి కూడా ఇంకా బెయిల్ ఆయనకి చుక్కెదురయ్యి బెయిల్ కొంత వాయిదా పడుతున్నటువంటి నేపథ్యంలో ఏం జరగబోతోంది, పవన్ వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలో మాట్లాడదాం. మనతో పాటు కామన్ ఓటర్, తెలంగాణకు సంబంధించినటువంటి సాధారణ ఓటరు నాడి ఏ విధంగా ఉందో ఓటర్ మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్కారం అండి.
మేడం, ఇవాళ pawan kalyan వ్యాఖ్యల్ని మనం చూసాం. ఆయన కొంత రేవంత్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ అల్లు అర్జున్ కొంత హ్యుమానిటీ ఉండుండాల్సింది, చేసింది తప్పే అంటున్నారు. ఆయన సొంత బంధువు మెగా ఫ్యామిలీ నుంచి వచ్చినప్పటికీ కూడా ఆ విధంగా మాట్లాడడాన్ని రేవంత్కి సపోర్ట్ చేయడం ఎట్లా చూడాలి?
మొట్టమొదటిగా ఏంటంటే రాజేష్ గారు, ఎంత మెగా ఫ్యామిలీ అయినా ఒకప్పుడు రామ్ చరణ్ తర్వాత బన్నీ గారు వీళ్ళందరూ ఒకే గూటికి చెందిన పక్షుల్లాగా ఉండేవాళ్ళు. కానీ రాను రాను వాళ్ళ మధ్యలో విభేదాలు చాలా కనిపించినాయి. ప్రస్ఫుటంగా ఎప్పుడైతే అల్లు అర్జున్ అరెస్ట్ అయ్యారో, అరెస్ట్ అయినప్పుడు మనం చూస్తే అందరూ రియాక్ట్ అయ్యారు, కానీ రామ్ చరణ్ రియాక్ట్ అవ్వలేదు. ట్విట్టర్ వేదిక కానీ లేకపోతే పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ ఎక్కడా ఆయన రియాక్ట్ అవ్వలేదు. He is busy promoting his own Game Changer. So మనకు ఒకటి అర్థమవుతుంది, ఒక వైడ్ గ్యాప్ అయితే ఉంది వీళ్ళిద్దరి మధ్యలో అని. సురేఖ గారిని బట్టి చిరంజీవి గారు వచ్చారా లేకపోతే చిరంజీవి గారు అరవింద్ గారి పట్ల ఉన్న వాత్సల్యంతో వచ్చారనేది మనం గమనించాల్సిన విషయం. ఎందుకంటే ఎప్పుడైతే అల్లు అర్జున్ విడుదలయ్యారో దాని ముందు రోజు చిరంజీవి గారు వచ్చారు. ఆయన జైలుకి తీసుకెళ్లిన రోజు, చంచల్గూడ జైల్లో పెట్టిన రోజు చిరంజీవి గారు వచ్చారు, నాగబాబు గారు వచ్చారు. కానీ ప్రస్ఫుటంగా ఆయన బయటకు వచ్చినప్పుడు మాత్రం సురేఖ గారు వచ్చారు. ఆయన కొన్ని ఆడియోస్లో మనం విన్నాం, చూసారండి బాబుని ఎలా చేశారు అని చెప్పి ఆవిడ దిగ్భ్రాంతి ఎక్స్ప్రెస్ చేయటం, జాలి పట్టడం అవన్నీ మనం చూసాము.
అవును, ఆయన కూడా షూటింగ్లు బంద్ చేసుకుని వచ్చారని చెప్పడం.
బంద్ చేసుకుని వచ్చారు, ఈరోజు షూటింగ్ ఉందని వెళ్ళారు అని ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేయటం, ఇవన్నీ చూసాం మనం.
అవును,
కానీ మరుసటి రోజు అల్లు అర్జున్ మళ్ళీ వెళ్ళటం, అక్కడ భోజనాలు చేశారని కొంతమంది అన్నారు, లేదా ఒక అరగంటలో వెళ్ళిపోయారని కొంతమంది అన్నారు. అలాగే నాగబాబు గారి దగ్గరికి వెళ్ళి ఒక 10 నిమిషాలు కూర్చుని వెళ్ళిపోయారు. ఇవన్నీ
కానీ ఆ రోజు pawan kalyan కలవలే.
pawan kalyan గారు హైదరాబాద్ వచ్చి వెళ్ళిపోయారు అనుకుంటా కదండి, వచ్చి వెళ్ళిపోయారు కానీ కలవటం జరగల.
ఎస్, వచ్చి వెళ్ళిపోయారు కానీ కలవలేదు.
అండ్ మీరు ఇదే విషయం మనం అబ్జర్వ్ చేస్తే, ఇదే అల్లు అర్జున్ ఇది వరకు ఆడియో ఫంక్షన్లో pawan kalyan pawan kalyan అని జనాలు పవర్ స్టార్ గురించి అడిగితే నేను చెప్పాను బ్రదర్ అని చెప్పి అప్పటి నుంచే ఒక ప్రస్ఫుటంగా ఒక ఈవెంట్కి సరిపడా మాట్లాడదాము, ఒక ఈవెంట్ వరకే పరిమితం అవుదాం కానీ మిగతా విషయాలు నేను మాట్లాడను అని ఆయన ఒక ఇంక్లినేషన్ మొదలు పెట్టారు.
అవును,
ఆయన ఒక ఇంక్లినేషన్ మొదలుపెట్టి he started establishing himself as a different entity.
సో మెగా ఫ్యామిలీలో ఎనీ మోర్ అంటే ఇప్పుడు మెగా కాంపౌండ్లోనే ఉండాలనుకోండి, మొదటిగా ప్రథమంగా చర్చించుకునే పేరు చిరంజీవి గారు, తర్వాత రామ్ చరణ్, తర్వాత అల్లు అర్జున్. ఈ నెంబర్ 3 కేటగిరీలో అల్లు అర్జున్ ఉండటం అనేది సఫకేషన్గా ఆయనకు అనిపించిందని నా పర్సనల్ ఒపీనియన్ అండి దాంట్లో. అందుకనే ఒక వేరే పద్ధతిలో వెళ్ళారు ఆయన. అండ్ ఇదే విషయాన్ని చిరంజీవి గారిని ఒక ఇంటర్వ్యూలో అడిగారు, అల్లు అర్జున్ వేరేగా ఉంటున్నాడు ఇప్పుడు, దీని గురించి మీరు ఏమంటారంటే, మనం చెయ్యి ఇచ్చినంతకాలం ఇస్తాం, తర్వాత వాళ్ళ వాళ్ళ జర్నీ వాళ్ళు చేసుకుంటున్నప్పుడు we should sit and enjoy. వాళ్ళందరూ మా పిల్లలే, కానీ ప్రొఫెషనల్లీ ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరు ముందుకెళ్ళాలి ఎలా వెళ్ళాలన్నది అది వాళ్ళ అభీష్టం మీదకు ఉంటుంది, మనం చూస్తే ఎంజాయ్ చేయాలని చెప్పారు ఆయన. మీరు అబ్జర్వ్ చేస్తే మళ్ళీ at the same time Allu ఫ్యామిలీకి చిరంజీవికి డిఫరెన్సెస్ వచ్చినాయా అన్న విషయం మీద వచ్చినాయి అనుకోండి, వచ్చినాయి అని మనకు బాగా అనిపిస్తుంది. ఎలా అంటే బాలకృష్ణ గారికి చిరంజీవి గారికి అంత క్లోజ్నెస్ ఉండదు. అండ్ 1980s batch అని సెలబ్రిటీస్ అందరూ కలిపి ఇక్కడ గ్యాదరింగ్ అవుతా ఉండేది. అది హైదరాబాద్లో జరిగినప్పుడు 1980s బ్యాచ్లో ఉన్న బాలకృష్ణ గారిని పిలవలేదని ఆయన ఒకసారి ఎక్స్ప్రెస్ చేశారు. కోవిడ్ టైం తర్వాత ఇప్పుడు అందరూ కలిశారు కదా నన్ను పిలవలేదే అని చెప్పి అప్పుడు ఎక్స్ప్రెస్ చేశారు. అదే విషయంలో మళ్ళీ ఇంకొక రకంగా చిరంజీవి గారు ఆహాలో అన్స్టాపబుల్ బాలకృష్ణ గారితో హైర్ చేయించారు, మీ డేట్లు లేవా లేకపోతే మిమ్మల్ని ఆహ్వానించలేదా అంటే నాకు అప్పుడు కుదురుండకపోవచ్చు, కానీ వేరే హీరో అని వర్డ్ అనకుండా వేరే ఆర్టిస్ట్ చేస్తున్నాడు కదా అని అన్నాడు. అంటే బాలకృష్ణ అంత చిన్న ఆర్టిస్టా? అండ్ చిరంజీవి గారు అబ్బాయి అందరూ హీరోలా? చిరంజీవి గారు అబ్బాయి హీరో చరణ్ బాబు అని చెప్పి పేరు పెట్టి పిలుచుకుంటారు. పబ్లిక్ అలాగే పిలవాలని ఉద్దేశంతోనే పేరెంట్స్ ప్రొజెక్షన్ అలా ఉంటుంది ఎవరికైనా కూడా. ఇప్పుడు చిన్నప్పటి నుంచి మిమ్మల్ని రాజేష్ బాబు గారు అని చెప్పారనుకోండి, పబ్లిక్ కూడా అలాగే తీసుకుంటారు కదా.
అవును,
అలాగే చరణ్ బాబు గారు అని చెప్పినప్పుడు బాలకృష్ణ ఆర్టిస్ట్ అంటాం ఎంతవరకు కరెక్ట్? సో మీరు అర్థం చేసుకోండి, మెగా ఫ్యామిలీకి అల్లు ఫ్యామిలీకి డిఫరెన్స్ ఉన్నాయి, గ్యాప్ ఉంది.
గ్యాప్ ఉంది.
ఆ గ్యాప్ ఖచ్చితంగా ప్రస్ఫుటంగా pawan kalyan గారికి కూడా ఇంక్లినేషన్ ఉంటుంది ఆ గ్యాప్ పట్ల. ఎందుకంటే pawan kalyan అనే వ్యక్తి ఆరాధించే దైవం చిరంజీవి.
అవును
చిరంజీవి లేందే pawan kalyan లేడని చాలాసార్లు చెప్పుకున్నారు ఆయన. అది తప్పేం లేదు, ఎందుకంటే ఆ కుటుంబాన్ని పైకి తీసుకొచ్చింది చిరంజీవి గారే, తప్పేం లేదు ఆ విషయంలో.
అవును, ఎవరు అవునన్నా కాదన్నా.
సో ఈ గ్యాప్ అనేది టోటల్ ఫ్యామిలీ గ్యాప్ కింద తయారైంది ఇక్కడ. ఇది కాకుండా కొన్ని చోట్ల మనం విన్నాము, నాగబాబు గారికి ఫైనాన్షియల్లీ డౌన్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు అల్లు అర్జున్ గారి డేట్లు నాగబాబు గారికి ఇచ్చేస్తే ఆయన హై రేట్స్ కానివ్వండి, మిగతా ఫిలిం వాళ్ళకి నెసెసిటీ ఉన్నప్పుడు కొంత మార్జిన్ చేసుకుని డేట్లు ఇచ్చేవాళ్ళని. సో అల్లు అర్జున్ అని విన్నానండి, మరి అదే దాంట్లో ఖచ్చితంగా వాస్తవం ఉంది.
అలా కూడా ఇచ్చేవాళ్ళు కూడా
అయితే ఈ అల్లు అర్జున్ గారు ఆ రోజు ఉన్న ఇంక్లినేషన్ ఏంటి, నాగబాబు గారు ఫైనాన్షియల్లీ స్టేబుల్ అవ్వాలని ఆ రోజుల్లో. ఇప్పుడు అవసరం లేదనుకుంటా, ఎవరికాళ్ళు ఇండిపెండెంట్గా అయిపోయారు, ఇండివిజువల్గా పైకి వెళ్దామని చూస్తున్నారు. So differences between mega family and Allu family చాలా వైడ్గా తెలిసిపోతుంది ఇది. ఇప్పుడు మీరు ఒకటి అర్థం చేసుకోండి, అల్లు అరవింద్ అనే person is the key person to bring Chiranjeevi to the top position.
అవును
ఆయన స్కీమాటిక్గా సినిమాలు ప్లాన్ చేసి, ప్రొడ్యూస్ చేసి, లైనప్ చేసి, Allu Aravind is the man behind Chiranjeevi. ఇది ఇప్పుడు కాదు, ఎప్పుడు అనుకునేవాళ్ళు బావ బామర్దులు మంచి కాంబినేషన్ అని.
కానీ ప్రజారాజ్యం పార్టీ అప్పుడు కూడా ఆయనే అన్ని నడిపించారు.
కానీ ప్రజారాజ్యం లేదు లేదు లేదు, మీరు ఒక విషయం ఆలోచించండి.
అక్కడ ఫెయిల్యూర్ అవడానికి కూడా రాజకీయంగా ఆయనే అనేది కూడా చర్చ నడుస్తుంది.
ప్రజారాజ్యం పార్టీ అప్పుడు ఏమైందంటే, ఈ యువరాజ్యం ప్రజారాజ్యం అంతా pawan kalyan యువరాజ్యం, దాని తర్వాత చిరంజీవి ప్రజారాజ్యం, వీళ్ళందరూ పెట్టుకున్నప్పుడు వాళ్ళ స్థాపన ఫిలాసఫీస్ అన్ని డిఫరెంట్గా ఉండేయండి. వాళ్ళు చాలా కమ్యూనిస్ట్ భావజాలం ఉన్న వాళ్ళని, తర్వాత వ్యత్యాసం విభిన్నత్వం ఉన్న మనుషుల్ని జాయిన్ చేసుకుని అభ్యుదయ భావాలతో ముందుకెళ్ళాలని చెప్పి పెట్టిన పార్టీ అది. పరకాల ప్రభాకర్ గారి అనుకుంటా కదా, ఓపెన్ పోడియంలో అక్కడ ప్రజారాజ్యం పార్టీ ఆఫీస్లోనే ఇది నేను అనుకుంటున్న రకంగా వెళ్ళట్లేదు, చాలా తేడాగా ఉంది ఇక్కడ పరిస్థితులు, నేను అందుకే రిజైన్ చేసి వెళ్ళిపోతున్నాను అని అక్కడ పార్టీ ఆఫీస్లో రిజైన్ చేసి వెళ్ళటం చిరంజీవి గారు ఒక ఒపీనియన్ కింద చెప్పినట్టు చూడలే.
అవును, చాలా మంది విభేదించారు తర్వాత.
ఆ రోజు రిజైన్ చేసి వెళ్ళిపోయే వాళ్ళు మా ఆఫీస్లో ఇవన్నీ చెప్పి వెళ్ళటం ఏంటి అని చెప్పి బాధపడ్డారు. కానీ ఎవరి అభిప్రాయాలు వాళ్ళమనే విషయం మర్చిపోయారు ఆయన. ఈ ప్రజారాజ్యం పార్టీ ఎప్పుడైతే ఓడిపోయిందో అండ్ ఈ సోకాల్డ్ పార్టీని చిరంజీవి తీసుకెళ్ళిపోయి కాంగ్రెస్లో కలిపేశాడో, జనాలందరూ అప్పుడు అనుకుంటున్న టైంలో అల్లు అరవింద్ గారు ప్రయత్నించాం, ఓడిపోయాం, మా ట్రైన్ వెళ్ళిపోయింది కదా, ఇప్పుడు ఎందుకు పట్టాలు దాటి వెళ్ళిపోయింది కదా అని అన్నారు. దాని తర్వాత ఎప్పుడూ పాలిటిక్స్లో ప్రత్యక్షం అవ్వలే ఆయన.
అవును
కానీ దీనికంటే ముందు ఎప్పుడైతే టీడీపీ స్థాపించారో ఎన్టీ రామారావు గారి టైంలో, అల్లు రామలింగయ్య గారు తర్వాత ఎన్టీ రామారావు గారు ఇద్దరు చాలా సన్నిహితులు అవడంతో ఆయనకి ఆయన కొడుకుకి అల్లు అరవింద్ గారికి టికెట్ ఇప్పించారు, ఎమ్మెల్యేగా గెలిపించారు. ఇది వరకు పొలిటికల్ ప్రస్తావన లేని మనిషి కాదు ఆయన. పొలిటికల్ ప్రస్తావన ముందు నుంచి ఉంది. మెగా ఫ్యామిలీ కంటే ముందు సినిమాల్లో ఉన్నారు, ప్రొడక్షన్ హౌస్ ఉంది, పొలిటికల్ ప్రస్తావన వాళ్ళకంటే ముందే ఉంది అండ్ స్టేబుల్గా ఉన్న ఫ్యామిలీ అల్లు అర్జున్ వాళ్ళది.
అవును
ఇదైతే ఎస్టాబ్లిష్ అయింది. ఈ రోజు pawan kalyan గారి మీటింగ్ దిల్ రాజు గారితో అయిందండి. ఈ మీటింగ్లో ఆయన ఏమన్నారు, నేను 3 సార్లు 4 సార్లు నా సినిమాకి వెళ్ళాను, రద్దీ చూసి నేను ఆగిపోయాను pawan kalyan అన్నారు దిల్ రాజుతో.
అని pawan kalyan అన్నారు. ఎందుకంటే ఇట్లాంటి సిచ్యువేషన్స్ వస్తాయని ముందు ఎక్స్పెక్ట్ చేసి.
చూస్తాను, అది చాలా సబబు గల వాక్య. ఇలాంటి సిచ్యువేషన్స్ మళ్ళీ జరగకూడదు, ఎప్పుడూ ఇలాంటి ప్రాణహానులు కానీ దెబ్బలు తగలటం కానీ ఎలాంటివి ఉండకూడదని అంటారు. అల్లు అర్జున్ చేసిన తప్పేంటి? రోడ్ షోలు చేసుకుంటూ వెళ్ళటం, క్రౌడ్ పెరిగిపోవటం. ఇంకా వ్యత్యాసంగా కొంతమంది ఏమంటున్నారంటే అల్లు అర్జున్ రాకముందే రేవతి మృతి చెందింది అని.
అవును, అది కూడా వైరల్ అవుతున్నాయి వీడియోస్.
పోలీసులు దానికి పేపర్లో హెడ్లైన్స్ గా ప్రకటించారు పోలీసులు, ఈ రకంగా కనుక తప్పుడు వార్తలు ప్రచారం చేస్తే మేము యాక్షన్ తీసుకుంటామని.
సో అది ఫ్యాక్ట్ కాదు.
అది ఫ్యాక్ట్ కాదు. ఓన్లీ అల్లు అర్జున్ వెళ్ళాకే అక్కడ స్టాంపేడ్ వాళ్ళ బౌన్సర్స్ తొయ్యబట్టి ఆ అమ్మాయికి ఆ రోజు స్టాంపేడ్ క్రౌడ్ పెరిగి మరణించారు అండ్ ఆ అబ్బాయి అలా పరిస్థితిలో ఉన్నాడు అని చెప్పి ఇది ఫ్యాక్ట్.
సఫికేషన్ చనిపోయింది.
ఇప్పుడు బాలకృష్ణ గారు ఉన్నారండి, అందరు సెలబ్రిటీలు వెళ్తారు సినిమాలకి, తప్పేం లేదు.
అవును
కానీ ఇంత రోడ్ షో చేసుకుని బౌన్సర్లు వేసుకుని వెళ్ళరు. బాలకృష్ణ ఉన్నారనుకోండి, ఆయన సినిమా మొదట్లోనో మధ్యలోనో వెళ్ళి లేకపోతే లాస్ట్లో అందరికంటే ముందు బయటకు వచ్చేయటం, వచ్చారా లేదా వెళ్ళారా లేదా అని కొంచెం తెలిసి తెలియనట్టుగా అయిపోతూ ఉంటాయి.
అవును
ఇది ఒక professional learning curve experience gain చేయటం. కానీ అల్లు అర్జున్ గారు ఫ్యాన్ క్రేజ్ని రెచ్చగొట్టుకుంటా, దాని తర్వాత లోపలికి వెళ్ళి నేను సినిమాని ఇంటోటో చదవాలి, ఇప్పుడు నేను నేర్చేసుకోవాలి ఒక్క స్పెక్ట్రంలోనే అనుకోవడం చాలా తప్పు జరిగింది ఆ రోజు.
కానీ pawan kalyan గారు ఇవాళ మాట్లాడిన విషయం తీసుకుంటే ఆయన హ్యుమానిటీ లేదు అనటం, లేదంటే ఎవరో ఒకరు కనీసం ఆ టీం అన్న వెళ్ళి రేవతి కుటుంబాన్ని పరామర్శించి ఉండాల్సి ఉండే అల్లు అర్జున్ తప్పు చేశాడని చెప్పటం, మరోవైపు రేవంత్ రెడ్డిని సపోర్ట్ చేయటం, అంటే ఒక సొంత కుటుంబ సభ్యుడిగా ఉన్నటువంటి pawan kalyan ఇవాళ అల్లు అర్జున్ గురించి ఆ విధంగా మా వ్యాఖ్యలు చేయటం, అల్లు అర్జున్ని కొంత ఒంటరి చేశాడు అనుకోవాలా?
ఏమండి, నాకు అల్లు అర్జున్ ఒంటరి అనేది మెగా కాంపౌండ్ నుంచి ఎప్పుడూ అయిపోయారు. అల్లు అర్జున్ మెగా ఫ్యాన్స్ అని ఎప్పుడు అడ్రస్ చేయట్లా. మెగా ఫ్యాన్సే కలిసిపోయారు కుటుంబాలు, మెగా ఫ్యాన్స్ కూడా చూడొచ్చు ఇప్పుడు సినిమాని అని అన్నారు. అల్లు అర్జున్ వెళ్ళి చిరంజీవితో ఫోటో దిగినప్పుడు మీరు చూసుంటే ఆ పోస్టుల్లో దాని కింద వైరల్ స్టేట్మెంట్స్ అవే, మెగా ఫ్యాన్స్ దగ్గర నుంచి మన సినిమా చూడొచ్చు, మనోడే ఇతను అంటే. ఇంతకాలం మెగా ఫ్యాన్స్ చూడకూడదన్న సైలెంట్ ట్రిమ్మర్ అయితే వెళ్ళింది కదా తెలియకుండా అందరికీ. సరేనండి, ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారు, చిరంజీవి ఫ్యాన్స్ ఉన్నారు, వేరు వేరేగా. ఇప్పుడు అల్లు అర్జున్ ఆర్మీ అని వేరే అని పెట్టేసుకున్నాడు కదా ఆయన, వీళ్ళు మెగా అభిమానులు.
అవును,
ఇప్పుడు pawan kalyan గారేమో ఇలా ఇన్సిడెంట్ జరిగింది, వీళ్ళు కొంచెం వెళ్ళుండాల్సింది, ఇంకొంచెం ఎఫెక్టివ్గా రియాక్ట్ అయి ఉండాల్సింది అన్నారు. 100% ఆయన చెప్పింది కరెక్ట్. ఓకే, ఇలాంటి దుర్ఘటన జరిగినప్పుడు పొద్దున్నే మొత్తం యూనిట్ అంతా వెళ్ళిపోయి ఉంటే చాలా బెటర్గా ఉండే సిచ్యువేషన్, ఇంత సీరియస్గా తీసుకునేది కాదు.
ప్రభుత్వం కూడా ఇంత సీరియస్గా తీసుకునేది కాదు.
కానీ రాను రాను ప్రతిపక్షం వాళ్ళు ఎలా చేస్తారంటే, రేవంత్ రెడ్డి గారి పేరు మర్చిపోవడం వల్ల రేవంత్ రెడ్డి గారు సీరియస్గా తీసుకున్నారు ఇష్యూని అన్నారు. కానీ రేవంత్ రెడ్డి గారి పేరు గుర్తుంటే ఏంటి, గుర్తు లేకపోతే ఏంటి? He has cross that line limit. Revanth Reddy గారి పేరు గుర్తుంచుకోకపోవడం తెలంగాణ వాసులకు బాధ, అంతేగాని రేవంత్ రెడ్డి గారికి బాధ కాదు అది. మీరు అర్థం చేసుకోండి. రేవంత్ రెడ్డి గారి అభిమానుల కింద ఈ సంఘటన చూస్తే అల్లు అర్జున్ అభిమానులు కూడా కొంచెం నిరుత్సాహపడతారు. దాని తర్వాత అంత అభిమానం మళ్ళీ రాదు ఆయనకి. ఆయన ఇంకొంచెం విజ్ఞతగా ప్రదర్శించుంటే ఇంకొంచెం. ఇప్పుడు అల్లు అర్జున్ గారి గురించి ఒక చిన్న మాట నేను విన్నానండి. ఒక సీన్ కనుక పర్ఫెక్షన్ రాలేదనుకోండి, టేక్ మీద టేక్, టేక్ మీద టేక్, టేక్ మీద టేక్ అని ఓపిక్గా కూర్చుని ప్రతి ఒక్క సినిమా చేశారు పుష్పలో ఆయన సీన్స్ అని అన్నారు. ఇంతే పేషెంట్గా ఆయన నెక్స్ట్ డే క్షమించండి తప్పు జరిగిపోయిందని ఈ సోకాల్ 25 లక్షల నుంచి కోటి రూపాయలకి అల్లు అర్జున్ గారు ఒక్కళ్ళే ఇవ్వడానికి ఎవరు తలొంచి నొక్కిచ్చారండి?
అవును
చట్టం మీద ఉన్న భయమా, లేకపోతే గవర్నమెంట్ నొక్కిచ్చిందా, లేకపోతే సామాన్యుడు మానవ కష్టానికి ఆయన కరిగిపోయాడా 10 రోజులకి? అంటే మీరు మొదటే కోటి ఇవ్వచ్చుగా, ఈ బేరం ఎందుకు సాగింది?
అవును
అభిమానులకు బాధ వస్తే నేను భరించలేను అన్న అల్లు అర్జును ఇక్కడ బార్గెనే జరిగింది కదా.
అవును.
25 లక్షల నుంచి కోటి రూపాయలు ఇవ్వడానికి బార్గెనే జరిగింది ఇక్కడ. ఆ వ్యత్యాసం ఎందుకు గుర్తుపట్టట్లే ఎవరు?
కానీ ఇంత రచ్చ జరిగిన తర్వాత ఇప్పుడు రేవతి కుటుంబం ఎవరైతే వాళ్ళ హస్బెండ్ ఉన్నారో వాళ్ళు ఇప్పుడు అబ్స్కాండ్ అయిపోయారనే చర్చ, అంటే భయపడి వెళ్ళిపోయారా లేకుంటే జరిగిందని కూడా తెర వెనక నడుస్తుంది.
ఏమండి, మనకేంటంటే డైరెక్ట్ గా ప్రభుత్వం అనేది ఆ అబ్బాయి రికవరీ కోసం హెల్ప్ చేయగలుగుతుంది. రేవతి విషయంలో జెన్యూనిటీగా వాళ్ళకి న్యాయం జరగాలని చేపడతా ఉంటుంది. ఈ రెండు చేపడుతుంది. కానీ ఎంతకాలం వాళ్ళు పరిరక్షిస్తారండి? ఇప్పుడు మీరున్నారు, మీకు ఇంట్లో ఎదురుగుండా వాళ్ళతోనో పొరుగాళ్ళతోనో గొడవలు ఉన్నాయి, వాళ్ళు మిమ్మల్ని కొడుతున్నారంటే గవర్నమెంట్ నుంచి ప్రొటెక్షన్ ఇస్తా అండి. సెల్ఫ్ ప్రొటెక్షన్ అనేది ఒకటి ఉంటుంది. ఆర్మీలో ఆర్మీ పేరు చెప్పుకుని చాలా మంది జాయిన్ అయ్యి ఇష్యూని రెగ్గొట్టచ్చు, లేకపోతే వేరే కాంపౌండ్ లో ఉన్న ఫ్యాన్స్ ఈ రచ్చ సరిపోలేదు ఇంకా రచ్చ చేద్దాం అని చెప్పి రెగ్గొట్టచ్చు. Issue flare up flare up flare up కింద అయింది. పొలిటికల్ గా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎలా అయితే అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకున్నారు ఈ సిచ్యువేషన్ ని, మిగతా ఫ్యాన్స్ కూడా అడ్వాంటేజ్ తీసుకుని పిచ్చి పిచ్చిగా దీన్ని పెద్ద చేశారు. దీంట్లో పెద్ద చేయడానికి స్కోప్ ఇచ్చింది ఎవరు? అల్లు అర్జున్. ప్రకటనగా
అందుకే pawan kalyan ఒక మాట అన్నాడు, గోటితో పోయేదాన్ని గొడ్డల దాకా తీసుకొచ్చారు.
ఏమండి, మైత్రి మూవీ మేకర్స్ కానీ డైరెక్టర్ ఏమంటారు, నేను సినిమాలు మానేద్దాం అనుకుంటున్నాను ఇంకా సంధ్య థియేటర్ దుర్ఘటన తర్వాత ఈ డైలాగ్ వచ్చింది. దాని తర్వాత మైత్రి మూవీ మేకర్స్ ఏమో 50 లక్షలు తీసుకొచ్చి ఇస్తారు. దాని తర్వాత బన్నీవాస్ ఏమో నెక్స్ట్ డే మార్నింగ్ దాకా నాకు చెప్పలేదు కాబట్టి నాకు తెలియదు, తెలిసిన వెంటనే 25 లక్షలు అనౌన్స్ చేసా అంటారు. ఇదే సుకుమారు, ఇదే మైత్రి, ఇదే అల్లు అర్జున్ ముగ్గురు వెళ్ళి ఈ ఇచ్చే 2 కోట్లు మనిషికి 1 కోటి కిందన్న కాంపెన్సేషన్ ఇచ్చి తర్వాత వాళ్ళు నిజంగా హార్ట్ ఫెల్ట్ సారీ ప్రభుత్వానికి తర్వాత యాజ్ వెల్ కుటుంబానికి చెప్పుంటే ఇంత దాకా ఇష్యూ వచ్చేదా? ఇష్యూ ఎంతసేపు బీఆర్ఎస్ వాళ్ళు ఎన్కాష్ చేసుకుంది ఏంటంటే రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదని. దీన్ని బీఆర్ఎస్ వాళ్ళు ఎలా ఎన్కాష్ చేశారో మిగతా ఫ్యాన్ అసోసియేషన్స్ ఉంటాయి చూడండి, who is working against Allu Arjun, వాళ్ళు కూడా అల్లు అర్జున్ నెగ్లిజెన్స్ ని, అతని హై హెడెడ్నెస్, అంటే నేను సక్సెస్ కి పరాకాష్ట వెళ్ళిపోయాను, ఇప్పుడు వెళ్ళిపోయాను కాబట్టి నాకు ఇంకొకళ్ళు దీటు లేరు అని చెప్పి ఆయన.
కానీ ఇప్పుడు హై హెడెడ్నెస్ మీరు వాడారో అది తగ్గించడానికే రేవంత్ రెడ్డి ఇంతవరకు తీసుకొచ్చాడు ఈ ఎపిసోడ్ నేను చర్చ కూడా ఉంది.
సారీ, రేవంత్ రెడ్డి గారి సిచ్యువేషన్ మనం నార్మల్ మ్యాన్ కింద అబ్జర్వ్ చేస్తేనండి, మనం ఎక్కడైనా కూడా ఇక్కడ రేవంత్ రెడ్డి గారు law, he has allowed the law to take its own course. ఇప్పుడు అల్లు అర్జున్ హై హెడెడ్నెస్ తగ్గిద్దామని రేవంత్ రెడ్డి అనుకున్నారు అనుకోండి, అల్లు అర్జున్ సినిమా వరకే పరిమితం అయి ఉండేది. ఇక నుంచి నీకు బెనిఫిట్ షోలో నీకు వచ్చిన డబ్బులను తిరిగి ఇచ్చే మాకు అని ఇలాంటి ప్రతిపాదనలైనా పెట్టుండాల్సింది, అదేం పెట్టలేదే. ఇండస్ట్రీకి ఒక రెగ్యులేషన్ తీసుకొచ్చాడు ఈయన. ఆ రెగ్యులేషన్ తీసుకొచ్చినప్పుడు అది అందరికీ అప్లై అవుతుంది ఇక నుంచి.
అవును.
ఇప్పుడు ఎలా ఉంటారంటేనండి ఇండస్ట్రీలో మీకు అర్థం కావట్లేదు. మొన్న మురళీమోహన్ గారి ఇంటర్వ్యూ ఒకటి చూసా నేను. ఆయన సంబోధించిన జగన్మోహన్ రెడ్డి గురించి, ఇంటి బయట నుంచున్నాము, ఇంటి బయట నుంచి కార్లు వేసుకుని వెళ్ళలేకపోయాము, అక్కడ నుంచున్నాము, మేము వచ్చిన ఒక గంట సేపు వెయిట్ చేసాము. ఆ ముక్కలు కట్ చేసి కింద రేవంత్ రెడ్డిది పెడుతున్నారు ఇప్పుడు.
ఓ.
సో సోషల్ మీడియాలో చూసే వాళ్ళకి మురళీమోహన్ మన మీటింగ్కి వెళ్ళారు కదా, ఓహో రేవంత్ రెడ్డి 1 hour wait చేయించాడు. It took some time for us to understand, ఓహో ఇది జగన్మోహన్ రెడ్డి టైంలో జరిగిన అరాచకమా ఇప్పుడు అని.
మీకు అర్థమైందా సోషల్ మీడియా అనేది ఎలా ప్లే చేస్తుందో? అది బీఆర్ఎస్ పార్టీ అవనండి, ఇంకో ఆపోజిషన్ ఫ్యాన్స్ అవనండి, ఇలాగే ప్లే చేస్తున్నారు. అండ్ ఇక్కడ pawan kalyan అనే వ్యక్తి, ఆయన చాలా first time he's become deputy chief minister and minister, very applaudable. And ఆయన నాకు నేర్చుకోవడానికి టైం పడుతున్నారు and he's working very hard. Pawan Kalyan చాలా మెరిటోరియస్ ఎఫర్ట్ పెడుతున్నారు. It is for the good of state. Andhra Pradesh బాగుపడుతుంది అంటానికి చంద్రబాబు గారు ఎంత కారణమో pawan kalyan అంతే కారణం. సిన్సియర్ ఎఫర్ట్స్ కనిపిస్తున్నాయి. సో ఒక పొలిటీషియన్గా తీసుకుంటే he is acting like a wonderful deputy chief minister. And ఇంకొకటి ఏంటంటేనండి, ఒక ఫ్రెషర్కి ఒక బాధ్యత అప్పచెప్తే ఎంత సక్రమంగా ఒక టాపర్ నేర్చుకుంటాడో అంతే పద్ధతిగా pawan kalyan is implementing.
So ఇప్పుడు దిల్ రాజు కలిసిన తర్వాత pawan kalyan బెనిఫిట్ షోలు ఇవన్నీ కూడా సంక్రాంతి సీజన్ వస్తుంది కాబట్టి దిల్ రాజే ప్రొడ్యూసరు, దిల్ రాజుకి సంబంధించిన సినిమాలు ఉన్నాయి కాబట్టి ఆయన అందుకనే ఆ బెనిఫిట్ షోల కోసం వెళ్ళి కలిశారని ఒక ప్రచారం ఉంది.
ఏమండి ఒక మాట అండి, దిల్ రాజు గారు ఆయన ఎఫ్డిసి చైర్మన్ అయిన తర్వాత యాటిట్యూడ్ చాలా మారిందండి బాబు. ఆయన ఏంటంటే మొన్న బయటకు వచ్చి ఏముందా చిన్నది సంక్రాంతి అనేది, చిన్నదా? మీకు ఒక విషయం తెలుసా, ఎంత చులకనగా అనేసాడంటే టికెట్ ప్రైస్ అది చిన్నది, దానికోసమే కదా మీరు మీటింగ్లు పెట్టుకుంటారు, దానికోసమే కదా మీరు రిక్వెస్ట్లు పెట్టుకుంటారు, దానికోసమే కదా సోకాల్డ్ చిరంజీవి అనే అతని జగన్మోహన్ రెడ్డి దగ్గర తల్లి పొజిషన్లో ఉన్న మీరు ఆలోచించండి కొంచెం దండం పెట్టింది టికెట్ ప్రైజుల కోసం కాదు దేనికోసం?
అవును, మొన్న ప్రెస్ మీట్లో అన్నాడు. అవును.
ఊరికే కూర్చొని మా సినిమాని మీరు అందరూ చూడండి అని చెప్పడానిక? ఎందుకండి దిల్ రాజు గారు బయటకు వచ్చినంత చులకనగా పడేశారు? దిల్ రాజు గారు ఆ డబ్బులు కట్టేది మేము పబ్లిక్, 1300 అయినా 1500 అయినా మీ టికెట్ ప్రైస్ పెడితే కట్టేది పబ్లిక్, అంత చులకనగా ఉంటే మానేస్తాం పో. ఏంటి అంత చులకన ఇష్యూ? తెలంగాణ స్టేట్ని ఎఫ్డిసి చైర్మన్ కింద అయిన తర్వాత capital global market for Indian movie చేయటం అనేది ఒక ఎత్తు, fine, that might be your agenda. కానీ సడన్ గా సినిమా వాళ్ళందరూ ఒకేసారి వెళ్ళింది దేనికి అంటే ఇంతకాలం పుష్కరం పట్టింది ఆ టైం అందరికీ. మీరు ఎఫ్డిసి చైర్మన్ అయ్యి అమెరికా నుంచి వచ్చిన తర్వాత కలిసామంటున్నారు, దీనికంటే ముందు వెళ్ళి కలవచ్చు కదా మర్యాద పూర్వకంగా. అప్పుడు మర్యాద పూర్వకంగా రాలేదా? ఒక ఇష్యూ జరిగింది, బెనిఫిట్స్ వాళ్ళు ఆపేయబడతాయి అని ఫ్లోర్ ఆఫ్ the house లో సీఎం చెప్పారు కాబట్టి మీరందరూ పరిగెట్టుకుంటూ వెళ్ళారు. ఆ పరిగెట్టుకుంటూ వెళ్ళిన దాంట్లో మెగాస్టార్ మిస్సింగ్, లెజెండే మిస్సింగ్. అక్కడ లెజెండ్ మిస్సింగ్ అయినా పర్లేదు పోతే పోనండి, ఇప్పుడు లెజెండ్ సినిమా లేదు కదా అనుకున్నారు అక్కడ. అండ్
సో ఇప్పుడు ఏపీలో కలిసింది కూడా ఆ కోణంలో చూడాలా?
తప్పకుండా ఫైనాన్షియల్ టర్మ్స్ లేనిదే సినిమా వాళ్ళు కదులుతారండి. అండ్ ఖచ్చితంగా ఇప్పుడు మనం కూడా చూడాల్సింది ఏంటంటే pawan kalyan గారు వీళ్ళందరూ పక్క రాష్ట్రంలో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి గారు ఎంత హార్డ్ స్టెప్ తీసుకున్నారు, బెనిఫిట్ షోస్ ఇవ్వకూడదు ఇది ఇది అని చెప్పి స్టాంపేడ్ జరిగిందని. మరి అక్కడ అలాంటి పరిస్థితి ఏర్పడితే pawan kalyan గారు ఆ పరిస్థితిని అడ్రస్ చేస్తారా, లేకపోతే ఆ పరిస్థితి లాంటిది రాకుండా నార్మల్గా బెనిఫిట్ షోలు లేకుండా సాదా సీదాగా సినిమా నడుపుతారా మనం చూడాలి. ఇది కాకుండా రాజేష్ గారు ఎందుకు బెనిఫిట్ షోస్ ఇవ్వాలి? మీరు సింపుల్ లాజిక్ ఆలోచించండి. డబ్బులు ఎక్కువ మోతాదులో పెట్టాం కాబట్టి డబ్బులు వసూలు కోసం బెనిఫిట్ షో అంటున్నారు. సరేనండి,
మీరు నేను 1 లక్ష రూపాయలు మన దగ్గర ఉన్నాయి, 99 లక్షలు మనం వడ్డీ మీద తెచ్చి కోటి రూపాయలు సినిమా తీసాం. సినిమా తీసిన తర్వాత మనకి బెనిఫిట్ షోలు ఇవ్వాలిగా అయితే, ఎందుకంటే 99% మనం కూడా అప్పులు తీసుకొచ్చి డబ్బులు తీసుకొచ్చాం, 10 రూపాయలు వడ్డీకి రన్ అవుతున్నాయి మనకు కూడా.
అవును
ఏ చిన్న సినిమా అంటే కోటి రూపాయలదా లేకపోతే తీసుకొచ్చేవాడు తాహత మీద? మైత్రి మూవీ మేకర్స్ చిన్నోడా, తాకత్ తక్కువదా? దాని తర్వాత అల్లు అర్జున్ గారు ఉన్నారు. ఈ సినిమాలో అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఆయన అందరూ ప్రజలు అనుకుంటుంది విన్నది 300 కోట్ల దాకా తీసుకున్నారని, సుకుమార్ గారు 150 కోట్లు తీసుకున్నారని. అంటే 450 కోట్లు వీళ్ళే తీసుకుంటే ఆ సినిమా బడ్జెట్ 1300-1400 కోట్లు అయిందంట.
అవును
దానిపైన వచ్చే ప్రాఫిట్ ఎంతండి? ఆ ప్రాఫిట్ అచీవ్ చేయడానికి జనాలు తొక్కిసలాట్లు, బెనిఫిట్ షోలు, డబ్బులు చేసుకోవటాలు ఇవన్నీ. ఇదే మళ్ళీ ఫిలిం డెవలప్మెంట్ చైర్మన్ వచ్చేసి చాలా చిన్న విషయం, it should have been more sensible that Dil Raju కూర్చున్న రోజు లెజెండ్ ఎలా రాకుండా కూర్చున్నాడో అలాగే dil raju కూడా కూర్చుని వచ్చి లేదు బెనిఫిట్ షోస్ గురించి కూడా మాట్లాడుతున్నాం, ఎందుకంటే చాలా మంది ప్రొడ్యూసర్ లైఫ్ ఎట్ స్టేక్ ఉంది అని. dil raju నీదే 3 సినిమాలు ఉన్నాయి, నీయే 3 ఉన్నాయి, ప్రొడ్యూసర్.
అవును. రెండు డిస్ట్రిబ్యూటర్లు, ఒకటి ప్రొడ్యూసర్.
సంక్రాంతికి పోతే మొత్తం మీద ప్యాకేజ్ నీదే పోద్ది, ఎవరిది పోదు. అండ్ గేమ్ చేంజర్కి ఆల్రెడీ ఒక నెగిటివ్ రివ్యూ వచ్చేసింది, సినిమా ఆడదు. ఎందుకంటే శంకర్ ఎస్టర్ ఇయర్ డైరెక్టర్ అయిపోయాడు, ఇండియన్ 2 ఫిలిం అట్టర్ ఫెయిల్ అయింది, శంకర్కి రీసెంట్ హిట్ లేదు. అండ్ గేమ్ చేంజర్ కూడా మనం అబ్జర్వ్ చేస్తే సంక్రాంతి వస్తుంది అన్న సినిమా ఒకటి సంక్రాంతికి వస్తుంది, వెంకటేష్ ఉంది కదండి, దాంట్లో చందమామను జాబీల సాంగ్ ఉంది, అది ఎగ్జాక్ట్లీ 50 మిలియన్ వెళ్తే గేమ్ చేంజర్లో పాటు 20 మిలియన్ వెళ్ళా, అంటే సగం కూడా రీచ్ అవ్వాలా.
వెంకటేష్ రవణ గోగుల పాడింది. అవును, దానిలో సగం కూడా రీచ్ అవ్వదు.
ఇది చూసి నాకు అనిపించింది అందరు చెప్తుంది నిజమేనేమో, గేమ్ చేంజర్ ఫేట్ ఫసాకేమో. ఇప్పుడు ఇంకా తెలంగాణలో రేవంత్ రెడ్డి ఇక్కడ ఆపేశారు కాబట్టి 40% 47% తెలుగు వాళ్ళు ఇక్కడ, అండ్ అక్కడ ఆంధ్రాలో మళ్ళీ pawan kalyan చంద్రబాబు నాయుడు గారు ఇచ్చి ఉంటే కనుక పర్మిషన్ వాళ్ళు ఇలాంటి అరికట్టాలి మరి. ఎందుకంటే తెలంగాణ నుంచి జనాలందరూ సంక్రాంతికి వెళ్ళేది ఆంధ్రాకే, అక్కడ స్టాంపేడ్ జరిగి మళ్ళీ ఇంకొక రేవతి గారు లాగా ఇష్యూ జరిగింది అనుకోండి, ఎవరు రెస్పాన్సిబుల్ తీసుకుంటారు?
అవును
అండ్ ఈ చిన్న సినిమా పెద్ద సినిమా కాదండి, ప్రతి ఒక్కడు ఒక స్టామినాని చూసి ఇవ్వాలి బెనిఫిట్ షో అనేది. Mythri is not so less stamina, చాలా బిగ్ బ్యానర్ అది.
అవును
అంత మజిల్ పవర్ ఉన్న వాళ్ళకి మనం ఇంత బెనిఫిట్స్ ఇచ్చి, ఇప్పుడు నాకు ఒక చిన్న విషయం అండి, రానా దగ్గుబాటి గారిని ఈ విషయంలో మెచ్చుకుని తీరాలి మనం. ఎందుకంటే రానా చాలా చాలా చిన్న సినిమాలు ప్రొడ్యూస్ చేస్తారు, ప్రెజెంట్ చేస్తాడు. ఇప్పుడు ఎలా అంటే కేర్ ఆఫ్ కంచరపాలెం అండి, ఆ సినిమాని రానా కనుక ప్రెజెంట్ చేయకపోతే జనాల్లోకి రాదు.
అవును
అండ్ అరణ్య లాంటి సబ్జెక్ట్స్ తీసుకుని ఒక ఎలిఫెంట్ డైనాసిటీ గురించి వాటి లైఫ్ స్టైల్ గురించి ఆయన చెప్పకపోతే కొన్ని సబ్జెక్ట్స్ రీచ్ అవుట్ అవ్వవు. 35 ఒక చిన్న కథ కాదు ఆ సినిమా. ఇవన్నీ మామూలు ప్రొడ్యూసర్లకు తెలుసు అండి కష్టాలు. మేబీ రానా తీసుకున్నారు కాబట్టి అది కేక్ వాక్. కొంచెం నార్మల్గా తీసేవాళ్ళు ఎవరైనా ఉన్నారనుకోండి, ఎలా వస్తుంది బయటకు, అప్పుల పాలు అవుతారుగా.
అవును
థియేటర్లన్నీ dil raju గారి కిందే ఉంటాయి, అల్లు అరవింద్ గారి కిందే ఉంటాయి.
అవును. ఎస్వి శ్రీనివాస్ కింద ఉంటాయి.
అండ్ ఇంకొక విషయం, మీరు ఒక విషయం అర్థం చేసుకోండి, అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేశారండి. అరెస్ట్ చేసి జైల్లో ఒక రాత్రి ఉంచారు. తర్వాత ఇంట్లోంచి ఈ కోర్టు నుంచి అపియర్ అయ్యి ఆయన
నాంపల్లి
నాంపల్లి కోర్టులో ఆయన ప్రెజెంట్ అయ్యారు. అండ్ జైలుకి వెళ్ళారు ఒకసారి.
ఇవాళ కూడా పడింది, ఇవాళ కూడా వాయిదా పడింది.
ఆయన జైలుకి వెళ్ళారు, రిప్రజెంట్ చేశారు, క్వశ్చన్స్ ఆన్సర్ చేశారు, దిగ్భ్రాంతికి గురయ్యారు, what ever drama అదంతా చేస్తాడు అల్లు అర్జున్. అయిపోయింది, సీఎం పేరు మర్చిపోవడం అంతా చేస్తాడు, రభస రభస. ఆ రభస అంతా స్టేట్ లో ఒక 15-20 రోజుల నుంచి పుష్ప అల్లు అర్జునే.
అవును,
ఇప్పుడు ఎన్కాష్ చేసుకోవడానికి ఆయన జైలుకి వెళ్ళిన రోజు షెకావత్ సాంగ్ రిలీజ్ చేస్తారు, రిలీజ్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే పెడతారు.
దాన్ని డిలీట్ కూడా చేస్తారు, మళ్ళీ నెక్స్ట్ డే పెడతారు.
అంటే అంత దమ్ము ధైర్యం లేదా అల్లు అర్జున్కి అది ఉంచుకోవడానికి? లేకపోతే మొన్న నవ్విన నవ్వు చాలే చాలా పడ్డాను ఇప్పుడు దాకా అపోజిషన్ వాళ్ళ మాట నమ్మేసి రేవంత్ రెడ్డి గారు నిజంగా పేరు మర్చిపోవడం వల్ల ఇంత చేశాడని భయపడ్డారా? ఆయన ఇన్సెక్యూరిటీ ఏంటో మనకు తెలియదు. పోలీసుల మీద మళ్ళీ నాకెందుకు వచ్చిన దండయాత్ర అని చెప్పి భయపడిపోయాడా? ఎవరికి తెలియదు కదా. ఇప్పుడు ఇదే ఏషాలో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్లో వేస్తే వాళ్ళు ఎంత తాట తీస్తారో కూడా మనం చూడాలి. ఇక్కడ తెలంగాణ గవర్నమెంట్లో ఏషాలు వేశారు కాబట్టి మనకు తెలియట్లా ప్రాబ్లం ఇక్కడ జరిగింది. ఆంధ్రాలో ఇంత జరిగింది అనుకోండి, వాళ్ళ రియాక్షన్ వాళ్ళ స్పీడ్ ఏంటో తెలంగాణ గవర్నమెంట్ ముందు చూడాలి మనం.
సో ఇప్పుడు ఫైనల్గా
మీకు ఇంకొక చిన్న విషయం ఉందండి. ఇప్పుడు ఈ షెకావత్ సాంగ్ వేసుకున్నాడు, ఇప్పుడు అల్లు అర్జున్ లోపలికి వెళ్ళినా అల్లు అర్జున్ బయటకు వచ్చినా నేను విన్న విశ్వసనీయ వర్గాల ప్రకారం ఏంటంటే అల్లు అరవింద్ గారు ఆ ఫుటేజ్ అంతా రిలీజ్ చేస్తున్నారంట పబ్లిక్ లోకి.
ఏ ఫుటేజ్
అల్లు అర్జున్ది ఆయన లోపలికి ఇలా వెళ్ళాడు, ఆయన బయటికి ఇలా వచ్చాడు, so that he's keeping up him live wire ఎప్పటికప్పుడు అది హ్యాపెనింగ్ టాపిక్ కింద ఉంచడానికి he's doing his best effort. అంటే ఒక సంక్షోభంలో కూడా ఒక పాజిటివ్ ఎత్తుక్కోవడం ఈ సిచ్యువేషన్. ఇంక ఇదంతా చాలదన్నట్టు మళ్ళీ బెనిఫిట్ షోలు తినేసాం, అంతా అయిపోయింది కదా, ఒక ప్రాణ నష్టం జరిగింది. ఏం చేస్తున్నారు తెలుసా అండి, 1వ తారీఖు నుంచి 20 నిమిషాలు యాడ్ చేసి మళ్ళీ సినిమా రిలీజ్ చేస్తున్నారు. ఇంకా సినిమా మళ్ళీ 8వ తారీఖు దాకా మనం చేసుకోవచ్చని చేసుకోవాలి.
అంటే పబ్లిక్ పుల్అప్ చేసుకుంటాను.
ఇండస్ట్రీ మొత్తం తన్నాల్సింది అల్లు అర్జున్ అండి ఇక్కడ. ఎందుకంటే ఇతను చేసిన మిస్టేక్ హై హ్యాండెడ్నెస్కి అందరికీ బెనిఫిట్ షోలు పోయినాయి.
అవును
అండ్ ఇప్పుడు గేమ్ చేంజర్ లాంటి వీక్ టాక్, ప్రీ రిలీజే వీక్ టాక్ ఉన్న సినిమాలు, అండ్ యూట్యూబ్లో మనకి ఇంత ఫ్యాన్స్ ఉన్నారు మెగాకి అని అంటారు కదా, వాళ్ళు ఎవరూ రిఫ్లెక్ట్ అవ్వాలి అక్కడ. వెంకటేష్ కున్న ఫ్యాన్స్ ఇక్కడ చిరంజీవి కొడుకు లేరు. అది కొంచెం బాధాకరం చూస్తే పాపం.
అవును.
అండ్ ఒక రకంగా చూస్తే యాక్టింగ్లో సుకుమార్తో రామ్ చరణ్ చేశాడు, తర్వాత ఇంకా మిగతా హీరోలు చేశారు. కానీ అల్లు అర్జున్ రోల్ చేయటం అనేది వీళ్ళ తరం కాదు. 21 నిమిషాల స్క్రీన్ టైంలో ఒక లేడీ గెటప్లో ఆ ఆల్ఫా మేల్ క్వాలిటీస్ అని పక్కన పడేసి ఒక డాన్స్ దాని తర్వాత యాక్షన్ చేయటం అనేది it's a very great thing. అది చేసిన తర్వాత నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత కొంచెం టఫ్ టైమే రామ్ చరణ్కి. ఈ టైంలో ఖచ్చితంగా ఆయన బాబాయ్ pawan kalyan ఉన్నారు కాబట్టి, అండ్ అందుట్లో సినిమాటోగ్రఫీ మినిస్టర్ వీళ్ళ కిందే ఉంది కాబట్టి, అండ్ ఏపీ గవర్నమెంట్ ఎప్పుడు సపోర్టివ్గా ఉంటుంది కాబట్టి, ఇలాంటి దుర్ఘటనలు మళ్ళీ జరగకుండా వాళ్ళు ఏం తీసుకుంటారో, తీసుకున్న ఒకవేళ ఇలాంటి దుర్ఘటనలు క్షమించగాక ఇలాంటివి జరగకూడదండి. జరిగితే రెస్పాన్సిబిలిటీ సినిమా వాళ్ళకి ఇస్తారా? సినిమా వాళ్ళకి ఇస్తే ఈసారి రామ్ చరణ్ వాళ్ళ ఫ్యామిలీ ఏమైనా దుర్ఘటన జరిగితే ఇమీడియట్గా రెస్పాన్స్ ఇస్తారా? ఇలాంటివన్నీ ముందస్తు చర్యల కింద తీసుకుని రిలీజ్ చేస్తే ఉత్తమం. లేకపోతే బెనిఫిట్ షోలు ఆపేయడం చాలా మంచిదండి.
సో ఇప్పుడు ఫైనల్గా pawan kalyan వర్సెస్ అల్లు అంటే mega versus Allu full stop పడే అవకాశాలు ఉన్నాయి, లేకపోతే ఇంకా వివాదం కొనసాగుతుంది?
ఎక్కడ పడద్దండి ఇది, ఎక్కడ పడద్దండి. ఎప్పుడన్నా ఓల్డర్ జనరేషన్ మాట్లాడుకుంటే సమస్యలు తీరిపోవండి. ప్రెసెంట్ జనరేషన్ కలిసి కనిపించినట్టుంటే, న్యూ జనరేషన్ కలిసినట్టుంటే కనిపిస్తుంది. న్యూ జనరేషన్ ఎక్కడ కలవట్లే ఇక్కడ.
అండ్ న్యూ జనరేషన్, మీరు ఒకటి అబ్జర్వ్ చేయండి, పుష్పది వీడియో సాంగ్ రిలీజ్ అయ్యిందండి మొన్న, అయ్యే 20 ఎంలు 30 ఎంలకి వెళ్ళిపోతున్నాయి, కానీ గేమ్ చేంజర్ మాత్రం 20లో స్ట్రక్ అయిపోయింది. Generation gap, acting, solo cinema అనేది రామ్ చరణ్కి 2019 తర్వాత ఇప్పుడే రావటం. ఇప్పుడు సోలో సినిమా పొరపాటున దెబ్బ పడిపోయింది అనుకోండి, యాక్టింగ్లో ఎవరు సుపీరియర్ అయిపోతారు?
మళ్ళీ అల్లు అర్జున్ ఫ్యామిలీ.
అల్లు అర్జునే. అప్పుడు సుపీరియర్ ఫ్యామిలీ కింద ఒప్పుకొని రామ్ చరణ్ మెగాస్టార్ కొడుకు అయి ఉండి ఓటమి ఒప్పుకుంటాడు ఇతని కింద. అండ్ అమికబుల్గా కూర్చుని ఏమన్నాయా బాగుందా, ఏం బావా బాగున్నావు అని మాట్లాడుకోవడం అంత ఈజీ అనుకుంటున్నారా? ఇంత ఒక దుఃఖం వచ్చినప్పుడన్నా కలవాలి, దుఃఖంలో కూడా కలిసినట్టు ఎక్కడ కనపడలా. ఎక్స్ప్రెస్ చేస్తారు ఓపెన్గా, నీకు జరిగింది ఇంత బాధాకరమైందని, అది ఎక్కడ ఎక్స్ప్రెస్ కనపడలా మొన్న రామ్ చరణ్ ఎండ్ నుంచి. So the war is still there. అది చాలా పచ్చిపుండు, అది ఇప్పుడిప్పుడే మానటం కష్టం.
సో మొత్తానికి అయితే మాత్రం ఇంకా కొనసాగుతుంది, ఈ ఎపిసోడ్ అయితే కొనసాగుతుంది.
అల్లు అర్జున్ మెగా ఫ్యామిలీని ఒప్పుకోడు, మెగా కాంపౌండ్ కింద ఉండటం ఒప్పుకోడు, మెగా ట్యాగ్ లైన్ కింద ఉండటం ఒప్పుకోడు. రామ్ చరణ్కి ఇంకా అతని నెత్తి మీద ఒక పెద్ద బర్డెన్ పడింది, ఇతన్ని బీట్ చేసుకుంటే వెళ్ళాలి ఇప్పుడు. అది ఎంతవరకు అవుతుందో చూద్దాంలేండి ఇంకా.
Thank you అండి. సో ఇది మొత్తం మీద అయితే మాత్రం ఇప్పట్లో ఫుల్ స్టాప్ పడేలాగా కనిపించట్లేదు అల్లు వర్సెస్ మెగాగా.
Thank you.
అది ఇంకా ఎంతకాలం ఇంకా చితి మండుతుందో వెయిట్ చేసి చూద్దాం. For more videos please watch hashtag.